ఈ మంగళగిరికి ఒక ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే నారా లోకేష్ గారు పోటీ చేస్తున్నారు. లాస్ట్ టైం పరిణామాల విషయం పక్కన పెడితే ఈసారి వైసీపీ అక్కడ టికెట్ ఇవ్వడానికి చాలా తర్జన భర్జన పడింది. ఒకసారి ఒకళ్ళని గంజి చిరంజీవి అని, తర్వాత ఇంకొకళ్ళని అలా మార్చి మార్చి ఆళ్ళ రామకృష్ణారెడ్డి పార్టీ నుంచి వెళ్ళిపోయి మళ్ళీ పార్టీలోకి వచ్చి ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేశారు. అంటే లాస్ట్ టైం ఫ్లూలో గెలిచేసాం, ఈసారి గెలవడం ఇజ్జత్గా సవాల్ అన్నది పెట్టుకుని లోకేష్ని ఎదుర్కోవడం కోసం ఇప్పుడు లావణ్య ఆమెను తీసుకొచ్చి బరిలో నింపారు.
కష్టం.
ఇప్పుడు అక్కడ ఎలా ఉంది? అండ్ లోకేష్ గారి భార్య కూడా సతీమణి అక్కడే ప్రచారంలో చాలా బిజీగా ఉంటున్నారు. ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఎలా ఉంది సార్ వాతావరణం? అది
ఇప్పుడు మంగళగిరి అండి, మీకు ఎక్కడైనా ఒకటి చూడండి, ఒక రాజకీయ నాయకుడికి వారసుడిగా వచ్చే వ్యక్తి ఎప్పుడైనా గెలిచే నియోజకవర్గాన్ని ఎన్నుకుంటాడు, సెలెక్ట్ చేసుకుంటాడు. అలాంటిది ఎక్కడో chandrababu naidu గారు కుప్పం నియోజకవర్గంలో ఉండి, లేదా కుప్పం పక్కన ఏ చంద్రగిరో లేకపోతే ఇంకోటో కాన్స్టిట్యున్సీ నగరినో తీసుకోకుండా ఆల్మోస్ట్ గత మూడు నాలుగు సార్లు పార్టీ దగ్గర దాకా వచ్చి ఓడిపోయిన నియోజకవర్గం మంగళగిరి. అలాంటి మంగళగిరిని ఎంచుకున్నారంటే మంగళగిరిలో కమ్మ సామాజిక వర్గం కూడా చాలా తక్కువ.
అవును,
అలాంటి నియోజకవర్గాన్ని ఎన్నుకున్నారంటే లోకేష్ గారికి ఫస్ట్ హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే తనలో ఉన్న కసి, గెలవాలి, ఇక్కడ ప్రజల్లో మార్పు రావాలి, అభివృద్ధి చేయాలి ఒక నినాదంతో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా ఆ నియోజకవర్గాన్ని వదిలిపెట్టకుండా అంటిపెట్టుకున్న వ్యక్తి. ఈ రోజును చూస్తే ఐదేళ్లలో మొత్తం టర్న్ అయిపోయిందండి. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా సరే లోకేష్ గారు సొంత నిధులతో బురద రోడ్లని కనీసం సిమెంట్ రోడ్లు కాకపోయినా గ్రావెల్ రోడ్లుగా మార్చిన సందర్భాలు కూడా చాలా చూసాం. ఇంకొకటి ముఖ్యమైన అంశం ఏంటంటే గతంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి సీఎంకి ఎప్పుడంటే అప్పుడు పిలిస్తే పలికితే పలికితూ ఉండేవాడు. ప్లస్ ఇంకోటి తాడేపల్లి కొంపకి అత్యంత దగ్గరగా ఉండేవాడు. అలాంటి వ్యక్తి మంగళగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా ఈ రోజున ఊరికే కపట నాటకాలు, తన అరెస్ట్ అంటే తన పార్టీలో నుండి వెళ్ళిపోవటం, మళ్ళీ లోపలికి రావటం, ఇదంతా డ్రామాలో పార్ట్ అండి. అంటే ఇక్కడ మన ఆళ్ళ రామకృష్ణారెడ్డికి స్పష్టంగా ఒక విషయం అర్థమైంది ఏంటంటే మనం ఓడిపోతున్నాం మంగళగిరిలో, ఈ ఓటమిని తప్పించుకోవాలి అంటే పార్టీలో ఉండకూడదు, పార్టీలో ఉంటే మళ్ళీ నాకే టికెట్ ఇస్తాడు, టికెట్ ఇస్తే మళ్ళీ నేను ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెట్టినా డిపాజిట్లు వస్తాయో రావో తెలియదు, డిపాజిట్లు రాకపోతే పరువు తక్కువ, రేపొద్దున లోకేష్ ముందు నేను తలెత్తుకోలేను, ప్రజల్లో చీదరభావం ఉంటుంది. ఇవన్నీ అర్థం చేసుకుని ఒక డ్రామా ఆడాడు. డ్రామా ఆడి వెళ్ళిపోయినట్టు నటించి మళ్ళీ అగైన్ అంటే జనాల్ని డైవర్ట్ చేసి అటెన్షన్ అంతా గ్రాబ్ చేసి చివరికి మళ్ళీ కొన్ని రోజుల తర్వాత విజయసాయిరెడ్డి వీళ్ళెవరో మాట్లాడారంట, నీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే నీ నిర్ణయం ఏంటో నువ్వు తీసుకోవాలి, కానీ ఎవడో మాట్లాడాడని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ పార్టీలో జాయిన్ అయ్యి టికెట్ తీసుకోండి, అది చేతకంతనం కాక దద్దమ్మగాక ఏమంటారండి?
మళ్ళీ వచ్చారు.
నువ్వు నీ చేతిలో ఓడిపోయిన వ్యక్తి మళ్ళీ ఛాలెంజ్గా నీ ముందుకు వస్తే నువ్వు గెలిచిన వ్యక్తి నువ్వు ధైర్యంగా లేక ఓడిపోయి నువ్వు వేరే వాళ్ళకి టికెట్లు ఇచ్చి అంటే ఏమనుకుంటున్నావు అక్కడ? అంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గేమ్ ఏంటంటే ఆళ్ళ రామకృష్ణారెడ్డి మీద అవినీతి భయంకరంగా చేశాడని ఉంది, నిందలు ఉన్నాయి, నిందలు కాదు నిజంగా చేశాడు. అలాంటిది మళ్ళీ ఎక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి అయితే ఓడిపోతాడు అని చెప్పి లాస్ట్లో ఈ లావణ్య అనే అమ్మాయిని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన ఒకటి ఏంటంటే శని అనేది ఎలా ఉంటుందంటేనండి, మీరు చేసినా నేను చేసినా ఈల్నాటి శని అనేది ఉంటుంది. ఆ శని ఇప్పుడు వైకాపాకు ఉంది. అది ఒక జగన్మోహన్ రెడ్డికే కాదు, నూట డెబ్బై ఐదు వైకాపా అభ్యర్థులందరికీ ఉంది ఆ ఏలినాటి శని అనేది. ఆ శనితో వాళ్ళు ఏది చేసినా క్యాండిడేట్ ఎవరన్నా పెట్టండి, ఆఖరికి రేపు జగన్మోహన్ రెడ్డి వచ్చి మంగళగిరిలో నిలబడినా గెలవలేని పరిస్థితి, భారతిరెడ్డి వచ్చి నిలబడినా గెలవలేని పరిస్థితి. ఇంకా నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఓపెన్ ఛాలెంజ్ వేస్తున్నా, ఆ అక్కడ ఎవరో లావణ్యాన్ని పెట్టడం కన్నా డైరెక్ట్గా నీ సతీమణి భారతిరెడ్డిని పెడితే బాగుండేది కదా. ఎందుకంటే నువ్వు లోకేష్ మీద గెలవాలని చాలా చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నావు కదా, గెలిస్తే నీకు వండరు కదా, మరి పెట్టొచ్చుగా, ఎందుకు పెట్టడు? అంటే భారతిరెడ్డి బలుపస్సు కాకూడదా? అంటే నారాలో రేపొద్దున ఏమంటాడు లోకేష్ గారు గెలిస్తే, లావణ్య అనే మహిళ అతి సామాన్య మహిళ అందుకే గెలిచాడని చెప్తాడు. అక్కడ అనుకునేది అది కాదు, అక్కడ లావణ్యలు కూడా జగన్మోహన్ రెడ్డినే చూస్తారు, జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాన్ని అవినీతిని చూస్తారు. నువ్వు క్యాండిడేట్ని ఎవరైనా మార్చుకో, మాది సింపుల్ ఎజెండా గెలుపే. ఆ గెలుపు రేపు మంగళగిరిలో రాబోతుంది. డెఫినెట్గా నారా లోకేష్ గారు భారీ మెజార్టీతో, గతంలో ఇటు ఎప్పుడు రానటువంటి మెజార్టీతో నారా లోకేష్కి గెలబోతున్నారు, ఇది పక్కా. ఎందుకంటే ఇంతవరకు గెలవని నియోజకవర్గంలో తీసుకున్నారు ఆయన, అతి పెద్ద నియోజకవర్గం, సామాజిక వర్గం దగ్గరలో లేదు, అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ రేపు గెలుపు అనేది, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మంగళగిరి గెలుపు అనేది రాష్ట్ర ప్రజలకి ఒక శుభ సంకేతం, కానుక.